కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో భారీగా వలసలు చేరుతున్న నేపథ్యంలో ముస్లిం యువత టీడీపీలో చేరిక. కావలి పట్టణం పదిహేనవ వార్డుకు చెందిన షేక్ జిలానీ, షేక్ ఇబ్రహీం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. సోమవారం కావలి పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కావలి అసెంబ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి వారిని సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తానని వారికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన ముస్లిం యువత మాట్లాడుతూ కావ్య కృష్ణారెడ్డి ముస్లింలపై చూపుతున్న ప్రేమ, ఆప్యాయత, ఆదరణ చూసి ఆయనపై గల నమ్మకంతో టీడీపీలో జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ షరీఫ్, నాయబ్ తదితరులు పాల్గొన్నారు.